హాయ్, నేను Anil Nairని. చాలామంది స్టూడెంట్స్ మన Anil Nair Classes subscribers కానీ, ఇన్స్టా ఫాలోవర్స్ కానీ, ఫేస్బుక్ వాళ్ళు ఇబ్బంది పడే టాపిక్ ఏంటంటే అరిథమెటిక్. ఎందుకనంటే మీరు బ్యాంక్ ఎగ్జామ్ తీసుకున్నా, ఎస్ఎస్సి తీసుకున్నా, రైల్వేస్ తీసుకున్నా, సివిల్ సర్వీసెస్ తీసుకున్నా, వే ఇతర ఎగ్జామ్స్ తీసుకున్నా అనేది మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ఏదైతే మీరు రాసే ప్రిపరేషన్లో ఉన్నట్టు అయితే అరిథమెటిక్ చాలా ఇంపార్టెంట్. ఆ అరిథమెటిక్లో one of the important topics ఏంటంటే మిశ్రమాలు అండ్ కలగలుపులు, మిక్చర్స్ అండ్ అలిగేషన్. చాలామంది ఈ టాపిక్ని వదిలేస్తారు, ఆర్ పై పైన చదివి వదిలేస్తారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏదైనా టాపిక్లో మీకు ఏంటేంటి హై ఫ్రీక్వెన్సీ మోడల్స్ ఉన్నాయో ఆ క్లారిటీ మీకు రావాలి. అందుకోసమే ఈ ఇమేజ్ క్రియేట్ చేశాను. మిక్చర్స్ అండ్ అలిగేషన్స్లో ఈ టైప్స్ని మాత్రం మీరు వదలొద్దు. ఈ టైప్స్ నుంచే హై ఫ్రీక్వెన్సీ క్వశ్చన్స్ చాలా వరకు వస్తున్నాయి. ఇది ఫస్ట్ మీరు కంప్లీట్ చేయాలి. సార్ ఈ ఇమేజ్ మాకు దొరుకుతుందా సార్ అని అంటే ఇమీడియట్గా మన ఆఫీస్ వాట్సాప్ నెంబర్ అయిన eight zero five double zero six seven eight nine one ఆ నంబర్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని ఈ నంబర్కి వాట్సాప్ పంపించండి. Sir please send mixtures and alligation image అని టీం వాళ్ళు పంపిస్తారు. సో that మీకు రెఫరెన్స్గా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే సార్ మాకు టైప్స్ ఉన్నాయి సార్, నేను I'm looking out for a video content, నాకు ఆ వీడియో కంటెంట్లో అరిథమెటిక్ కావాలి, అడ్వాన్స్డ్ మ్యాథ్స్ కావాలి, మళ్ళీ నాకు క్లాస్ నోట్స్ కనుక నీట్గా ఎన్క్రిప్టెడ్ పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంటే, బైలింగ్వల్లో ఉంటే నాకు ఇంకా బాగా ఉపయోగపడుతుంది. కానీ నాకు చా ఫైనాన్షియల్గా ఛాలెంజ్ ఉంది సార్, నేను ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పెట్టగలుగుతానని అనుకుంటే ఇమీడియట్గా మీరు Anil Nair classes app download చేసుకుంటే మీకు ఈ ఆఫర్ ఉంది సార్. ఒక్క కోర్సు కొనుక్కుంటే ఇంకో రెండు కోర్సులు free. Arithmetic six months validity two four double nine plus ట్యాక్సెస్కి మీరు ఇది కొనుక్కుంటే ఈ రెండు మీకు ఈ ఆఫర్లో కోర్సు ఫ్రీగా వస్తుంది. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ఆఫర్ నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు మాత్రమే, రైట్? మరియు ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే. మీరు కొంచెం లేట్ చేసినా ఆర్ డిసెంబర్ ఫస్ట్ శాలరీ తర్వాత వచ్చి చేసినా అంటే మూడు డిఫరెంట్ కోర్సెస్ తీసుకోవాల్సి వస్తుంది. ప్రైజెస్ కూడా డిసెంబర్ ఫస్ట్ నుంచి పెరుగుతుంది. కాబట్టి ఆ యొక్క financial multiplication of multiple courses investment అవసరం లేకుండా కుదిరితే ఇప్పుడే తీసుకోండి. ఇంట్రెస్టెడ్ ఉన్న students Anil Nair classes app download చేసుకొని బ్యానర్లో మీకు కనబడుతుంది, రైట్ బ్యానర్ క్లిక్ చేసి మీరు కోర్స్ తీసుకోండి. Happy learning, Anil Nair.